Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేము బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. అంటే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. వ్లాగ్లోకి వెళ్ళే ముందుగా ఒక్కసారి కృష్ణయ్యకి అయితే నమస్కారం చేసేసుకుందాం. పాదాలకి చక్కగా స్వామిని ఆరాధన చేసేసుకొని ఇంకా వంటింట్లోకి అయితే వెళ్దాము. ఈరోజు బెండకాయ కూర అనమాట మాది. ఏదో ఒక కూర చేయాల్సిందేనండి ఇంట్లో మాత్రం. ఎప్పుడన్నా కూరతో పాటు పచ్చడి నడుస్తుందనమాట మా ఇంట్లో, అంతే. ఉత్తి పచ్చడే అంటే ఎవ్వరూ తినరు కాబట్టి పప్పో కూరో పులుసో ఏదో ఒకటి ఉండాల్సిందే కంపల్సరిగా. తర్వాత చారు అయితే పెట్టేశాను, బెండకాయ కూర చారు. ఇదిగోండి మా పిల్లగాడు పూలన్నీ తీసుకొస్తాడనమాట.
పై పైన అవన్నీ సన్నవి అవి వదిలేసి
అంటే ఇద్దరం కలిసి వెళ్ళాం, మా పిల్లాడు నేను వెళ్ళి పూలు తీసుకురావడానికి.
ఇగో ఈ సన్నటివన్నీ జాగ్రత్తగా పక్కన పెట్టు.
వినాయకుడికి సరస్వతీదేవికి పూజ చేయిద్దామనండి.
ఎందుకంటే అవి మనకి కావాలి.
ఈ సంవత్సరం ఫస్ట్ వెళ్తున్నారు కదా స్కూల్కి, అందుకని చెప్పేసి.
అదే 16 నామాలు చదివేటప్పుడు సరస్వతి
ప్రతి సంవత్సరం కూడా స్కూల్కి వెళ్ళే ముందు పూజ అనేది చేసుకుంటారు. రోజు చేసుకునేది వేరు, విశిష్టంగా చేసుకునేది వేరు అనమాట.
తీసేసాక తులసి దళాలు
అంటే షోడోపచారాలతోనూ మొత్తం 16 ఉపచారాలతో పూజ అయితే చేసుకొని చక్కగా నైవేద్యం పెట్టుకొని దూపదీప నైవేద్యము కొంత జపం అయితే చేసుకుంటారు పిల్లలు.
ఈ పాడ జాగ్రత్తగా కోసాను. ఇలా ఇలా తులసి దళాలు
మనకి చదువు రావాలైనా, మంచి బుద్ధి రావాలన్నా, ఏది కావాలన్నా సరే, మన భాగ్యగీత మారాలన్నా సరే, మంచిగా ఉండేలాగా మారాలి అన్నా మనం పూజ అనేది కంపల్సరిగా చేసుకోవాలండి.
ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క రకం దగ్గర పెట్టు. తర్వాత ఏవి అమ్మా
పూజ మాత్రం మానకూడదనమాట. పిల్లలతో రోజు పూజ చేయించాలి అన్నదే మన కాన్సెప్ట్ అనమాట. ఏం లేదు, మంచి సంస్కారాలను ఇవ్వడమే. డబ్బిస్తే ఏముందండి, ఖర్చు పెట్టేసుకుంటారు. మన సంస్కారాలని మనం చక్కగా పంచిపెట్టామనుకోండి పిల్లలకి, పెద్ద అయ్యాక కూడా చెప్పుకుంటారనమాట. నేను చూడండి నా వీడియోస్ అన్నిట్లో కూడా మా అమ్మ ఇలా చేసేది, మా అత్తయ్య గారు ఇలా చేసేవాళ్ళు, మా నాన్నగారు ఇలా ఉండేవాళ్ళు, మా అమ్మమ్మ ఇలా శ్లోకాలు చదువుకునేది.
దేవుళ్ళు కూడా చూపించవా?
మా అమ్మమ్మ అయితే నోటితో పాపం చదువు రాకపోయినా అండి అన్ని శ్లోకాలన్నీ కూడా నోటితో వాళ్ళు వించుకుంటూ కూర్చునేది. ఎన్ని శ్లోకాలు అనమాట, చాలా శ్లోకాలు మా తాతగారు చెప్తుంటే వినేసి నేర్చుకొని చెప్తూ ఉండేదన్నమాట. మా పెద్ద పెద్దమ్మ అయితే మడి కట్టుకొని అన్ని శ్లోకాలన్నీ నోటితో చదివేసుకుంటూ ఉండేదండి, నామం చెప్తూ ఉండేదన్నమాట వంట చేస్తూ కూడా. అలా వాళ్ళందరినీ చూసి నేను కూడా చాలా విషయాలు నేర్చుకున్నానండి. ఇదిగోండి పిల్లలకి 2 తులసిమాలలు కట్టేసి కృష్ణయ్యకి తులసిమాల వేసి ప్రార్థించమని చెప్పి అయితే పంపిస్తున్నాను అనమాట. ఏమండి పిల్లలు బయటికి వెళ్తారు, చదువుకుంటారు, ఏమో ఇప్పుడు కాలం చూస్తున్నాం కదా, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. కాబట్టి మనం వెనకాల వాళ్ళ వెనకాల ఉండలేము. ఎంతవరకు ఇంట్లో కూర్చోబెట్టుకుంటామండి, భయం భయం అని చెప్పేసి బయటికి వెళ్ళాలి. వాళ్ళు కూడా అన్ని విషయాలు నేర్చుకోవాలి, అందరితో మాట్లాడటం రావాలి, కానీ జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ వెనకాల స్వామి ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకోమని అయితే చెప్తున్నాను అనమాట. నాకు తోడుగా ఉండయ్యా, నాకు ఏమీ ఇవ్వద్దు నువ్వు, చక్కగా నాకు వెనకాలండి తోడుంటే చాలు, నువ్వు చూస్తూ ఉండు మమ్మల్ని అని చెప్పి అయితే దండం పెట్టుకోమని చెప్తూ ఉంటానండి పిల్లలకి. ఈయన కూడా అలాగే చెప్తారు, కోరికలు ఏం కోరద్దమ్మా, చక్కగా స్వామి నా వెనకాల ఉండమని చెప్పి కోరుకోమని అయితే చెప్తూ ఉంటారు. ఈయన కూడా అంతే. ఇలా స్వామికి తులసిమాల వేసేసి హారతి ఇచ్చేసి అలవాటు అనమాట. ప్రతి సంవత్సరం ఫస్ట్ రోజు వెళ్ళేటప్పుడు ఇలా స్వామికి నమస్కారం రోజు ఉంటుంది పూజ, కానీ ఇది ప్రత్యేక పూజ అనమాట.
నేను నిన్న చిన్న భజన పాట నేర్చుకున్నానండి, అదైతే ఒక్కసారి వినేద్దాము.
రామ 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 నామ తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 నామ తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జానకీ మనోహరం సర్వలోకనాయకం, జానకీ మనోహరం సర్వలోకనాయకం, శంకరాదిసేవ్యమాన పావనాంగ్రి పంకజం, శంకరాదిసేవ్యమాన పుణ్యనామ కీర్తనం. రామ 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 నామ కీర్తనం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. వీరశూరవందితం రావణాదినాశకం, వీరశూరవందితం రావణాదినాశకం, ఆంజనేయ జీవనామ రాజమంత్రరూపకం, ఆంజనేయ జీవనామ రాజమంత్రరూపకం. రామ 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 నామ తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 నామ తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జై శ్రీరామ్. ఇలాగా ముందుగా వినాయకుని పూజ చేయించేసి తర్వాత సరస్వతీదేవికి కూడా షోడోపచారాలతో పూజ అయితే చేసేసుకున్నారండి. తర్వాత ఛత్రం దారయామి, చామరం వీచేయామి అవన్నీ కూడా చెప్పేసుకొని చక్కగా మొదలు వందనము గణపయ్య అనే పాట పాడుతూ చక్కగా పిల్లలు హారతి అయితే ఇచ్చేసారనమాట. మీకు ఒక్క విషయం చెప్పనండి, పిల్లల విషయంలో తల్లి పాత్రే ఎక్కువ ఉంటుందన్నమాట. మనం జాగ్రత్తగా ఉండి చక్కగా పిల్లల్ని మంచిగా గనక పెంచామనుకోండి మంచి వాళ్ళమని అంటారు. మనం పట్టించుకోకుండా మంచి బుద్ధులు రాలేదనుకోండి తల్లినే తిడతారనమాట. ఎవరైనా సంఘంలో అంతే, ప్రతి దానికి కూడా తల్లి ప్రాధాన్యత అనేది కుటుంబంలో ఎక్కువగా ఉంటుంది పిల్లల పైన. చక్కగా మారేడు దళాలు పువ్వులు అన్నీ పట్టుకొని సరస్వతీదేవికి పూలాభిషేకం లాగా అయితే చేస్తున్నారండి పిల్లలు.
పూజ అయిన తర్వాత ఎంత బాగున్నారో చూడండి అమ్మవారు, చక్కగా కళకళలాడిపోతున్నారు అనమాట.
శ్రీ మహాగణాధిపతయే నమః.
వినాయక స్వామి కూడా చక్కగా ఆత్మప్రదక్షిణ చేసేస్తున్నారు. హాల్లో పెట్టారేంటా అనుకుంటున్నారా? మీరు చూస్తూ ఉన్నారు కదండి, మా ఇంట్లో ఖాళీ అనేది దేవుడి దగ్గర చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఇలా ప్రదక్షిణ చేయించాలి అంటే హాల్లో పెట్టుకుంటేనే చక్కగా వీలుంటుంది. అందుకని చెప్పి సోఫాలు అవి తీసి అక్కడైతే పెట్టేశాము. అలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం నుంచి ఏంటంటే చిప్స్ చేయమని అడుగుతున్నాడు మా పిల్లగాడు, తినడానికి స్నాక్స్గా బాక్స్లో కూడా తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి. ఇంకా మా ఒక 2 అవర్స్ మాత్రం ఆ చిప్స్కి కేటాయించేసాము. ఆ వ్లాగు రేపో ఎప్పుడో షేర్ చేస్తాను మీకు. అది కూడా సగం పని మొత్తం వాళ్ళతోనే చేయించానండి.
అదే ఏం మాట్లాడతావు
చిప్స్ అసలు ఎలా చేయాలి అన్నది చూస్తారు, ఎంత కష్టం ఉంటుందో పిల్లలకి ఈ కష్టం విలువ తెలియట్లేదు అనమాట.
ఇదిగో షన్ను, నేను వెళ్ళిపోయి పడుకుంటున్నా, మళ్ళీ 5ంటికి లేస్తా.
నెక్స్ట్ వ్లాగ్లో చక్కగా మన స్కూల్కి వెళ్ళి పిల్లల్ని జాయిన్ చేసి అయితే వచ్చేద్దాము. తప్పనిసరిగా వ్లాగ్ చూస్తూ ఉండండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ అయితే ఇచ్చేయండి వీడియోకి ప్లీజ్.